నమస్కారం, welcome to GK News 9.
Telangana ప్రభుత్వం మొన్న ప్రతిష్టాత్మకంగా విడుదల చేసిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో కరీంనగర్ జిల్లా కరీంనగర్ రూరల్ మండలం నగునూరు గ్రామంలోని SPR పాఠశాల విద్యార్థులు సత్తా చాటారు. పాఠశాల నుండి ఇద్దరు విద్యార్థులు ఎల్లాల రిషిత, నేరేళ్ల శ్రావణిలు 10 జీపీఏలు సాధించగా, 9 జీపీఏ పైన సాధించిన వారు 26 మంది విద్యార్థులు ఉన్నారు. మొత్తం 71 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవగా 100% ఉత్తీర్ణతను సాధించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను SPR పాఠశాల chairman doctor M Vijayamohan Reddy, correspondent doctor R Yakaiah, డైరెక్టర్లు doctor PR Rajender, director K Shyam Sundar, doctor G Prashanth, పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ బి ఉపేందర్, పాఠశాల ప్రిన్సిపల్ కె చుక్కారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది అభినందించారు. 10 జీపీఏలు సాధించిన విద్యార్థులకు పాఠశాల కరస్పాండెంట్ కొంత నగదు బహుమతిని అందజేశారు. SPR పాఠశాల చైర్మన్, కరస్పాండెంట్ మరియు డైరెక్టర్లు 10వ తరగతి పరీక్షా ఫలితాలలో పలు జీపీఏలు సాధించిన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Good morning, everyone. I'm Shravani. I studied 10th standard in SPR school. I got 10 GPA and I'm very happy about this. And my parents are and also my teachers are very happy about this. Our founders and our teachers, our principal sir, MD sir, very cooperative with us. And my teachers are very hard work, hard did hard work for us. They stayed night by leaving their family. So we are very thankful to us. We are so lucky that we SPR students have them. And also my parents like educated me. I am very thankful for them also. And me, my friends, my parents, my teachers, all are happy about my success. Thank you. I want to become an engineer.
Good morning to one and all. I am E. Rishita. I have completed my 10th. I have completed my 10th successfully with 10 GPA. Today I am here because a lot of support from my teachers, friends, family and all, and our founders, Chairman Dr. Vijay Mohan Reddy sir, correspondent Dr. Yakaya sir, Director P.R. Rajendra sir. They all supported us from backside of the stage. Today I listened golden words from them, feeling blessed. And our MD sir and teachers worked a lot for us. They have very much patience. They worked for us 24/7 by leaving their family and all.
I am really very lucky to have the very supportive and motivating teachers and my friends. They all helped me a lot. They all clarified my doubts. Today I am here with a big support. Thank you for giving this opportunity.
ఏమవుతావు భవిష్యత్తులో? ఏం చేయాలి?
I want to become engineer.
SPR school లోపల ఈ అకాడమిక్ ఇయర్ లోపల 23-24 లోపల 71 స్టూడెంట్స్ అపియర్ అయ్యారు. అందరూ పాస్ అయ్యారు. ఇద్దరికి 10/10 వచ్చినాయి. ఆల్మోస్ట్ అందరికీ మోర్ దాన్ 90% మార్క్స్ వచ్చినాయి కాబట్టి మేము ఈ రిజల్ట్స్ పట్ల చాలా సంతోషంగా ఉన్నాము. భవిష్యత్తులో ఇంకా మంచి పర్ఫార్మెన్స్ మా పిల్లల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వీళ్ళందరికీ బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి, చాలా బాగా సెటిల్ అవ్వాలి, సంఘం లోపల మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి సర్వీసెస్ అందివ్వాలని కోరుకుంటున్నాము.
10th class పరీక్షలు అంటే 10వ తరగతి పరీక్షలు పాస్ అయ్యి మా వాళ్ళు ఆల్మోస్ట్ 71 మెంబర్స్ ఉంటే 71 మెంబర్స్ పాస్ అయినారు. దాంట్లో GPA 2/2 ఇద్దరికి వచ్చింది. వాళ్ళిద్దరికి కంగ్రాచులేషన్స్. అండ్ తర్వాత అబోవ్ 9 50% ఆఫ్ the పీపుల్కి, స్టూడెంట్స్కి దాదాపు 9 అబోవ్ GPA వచ్చినాయి. ఈ సందర్భంగా అందరికీ కంగ్రాచులేషన్స్. మా తరఫున కూడా పిల్లలకు అండ్ పేరెంట్స్కి చాలా అంటే వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా ముందు ముందు వాళ్ళు ఎదగాలని, వాళ్ళు ఎదిగి చాలా అంటే మంచి మంచి పొజిషన్స్లలో ఉండాలని, మాలాగా డాక్టర్స్, ఇంజనీర్స్, తర్వాత వివిధ వృత్తులలో వాళ్ళు రాణించాలని కోరుకుంటున్నాము.
రెడ్డి, SPR high school ప్రిన్సిపాల్గా గత 5 ఇయర్స్ నుంచి ఈ పాఠశాలలో పనిచేస్తున్నాను. మా విద్యార్థులకు మంచి GPA పొందడం కొరకు మా మేనేజింగ్ డైరెక్టరు మరియు మా మేనేజ్మెంట్ సహకారంతో, మా ఉపాధ్యాయుల యొక్క కృషితో చక్కటి రిజల్ట్స్ని తీసుకురాగలిగినాం. ఆ రిజల్ట్స్ పట్ల మా మేనేజ్మెంటు మరియు మా పేరెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా పాఠశాలలో ఒక 2 మెంబర్స్కు 10/10 GPA రావడం జరిగింది. ఒక 3 మెంబర్స్ 3 మెంబర్స్ 9.8, 4 మెంబర్స్కు 9.7, 9 పాయింట్ ఎబో 50% స్టూడెంట్స్కి రావడం జరిగింది. దీని వెనుక మా ఉపాధ్యాయుల యొక్క కృషి, పట్టుదల ఒక యజ్ఞంలాగా మా మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 10:30 వరకు కూడా కష్టపడడం జరిగింది. మరి దానికి గాను మేము మంచి ఫలితాలు సాధించినాం. ఒక రిజల్ట్స్లోనే కాకుండా మా విద్యార్థులను అన్ని రంగాలలో గేమ్స్, స్పోర్ట్స్, కరాటే, యోగా, తర్వాత ఇంకా అనేక కార్యక్రమాలు, మ్యాథమెటిక్స్ డే కానీ, సైన్స్ డే కానీ, పండగలు, పండుగల యొక్క ప్రాశస్త్యాలు, ఇట్లా చాలా విషయాల్లో మా విద్యార్థులను మేము గొప్పగా తయారు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా పాఠశాలకు చక్కటి పేరు మా విద్యార్థులు తీసుకొస్తారనే నమ్మకం మాకుంది. ఖచ్చితంగా వాళ్ళు తీసుకొస్తారు. ఒక మంచి భారతీయ పౌరులుగా ఒక మంచి ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఉండాలని నమ్ముతున్నాం, ఉంటారని ఆశిస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.